అయితే స్వామీజీ, ఇప్పుడు మీరు అన్నారు వాళ్ళు లోకహితం కోసం చనిపోయిన శవాలను తీసుకెళ్ళిపోయి వాళ్ళు చేస్తూ ఉంటారు దానికి సంబంధించిన కార్యక్రమాలు అని. ఆ ప్రాసెస్ జరిగేటప్పుడు వాళ్ళు ఆ మాంసాన్ని కూడా తింటారు అని చెప్పి వింటాం, అది ఎంతవరకు నిజం?
100% అబద్ధం.
అబద్ధం.
100% అబద్ధం.
ఓకే.
ఇది క్రియేట్ చేశారు.
హ్మ్.
కానీ వాళ్ళకి బ్రహ్మ పదార్థం అయింది. ఇప్పుడు కోడి చనిపోయింది, కుక్క చనిపోయింది, చనిపోయిన తర్వాత అది స్కెల్టనే కదా.
హ్మ్. హ్మ్.
మనం సంఘంలో ఉన్నాం కాబట్టి అలా అనుకుంటున్నాం, స్కెల్టన్ అయిపోయింది కదా.
హ్మ్.
కానీ నాదులు అని ఒక యోగంలో నాగసాధువుల్లో ఒక మంచి పరిమితి చెందిన వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని భాగాలు, శేష భాగములు.
హ్మ్.
ఉదాహరణకు ఒక చిన్న కథ చెప్తా.
హ్మ్.
భారతం మనకు తెలుసు కదా, పంచపాండవులు.
అవును.
పంచపాండవులు తెలుసుగా.
హ్మ్.
పంచపాండవుల తండ్రి పాండురాజు,
హ్మ్.
ఇద్దరు అన్నదమ్ములు అనమాట, ధృతరాష్ట్రుడు, పాండురాజు.
ఓకే. పాండురాజు.
ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, పాండురాజు ఏమో మంచిగా ఉన్నాడు. ఈ పాండురాజు చనిపోయాడు.
హ్మ్.
చనిపోయినేటప్పుడు కుమారులను పిలిచి, నేను చనిపోగానే నా దేహాన్ని తినేయండి అంటాడు.
హ్మ్. ఆ!
ఎందుకని?
ఎందుకని?
ఎందుకంటే సమస్త యోగములతో నిండిపోయిన ఈ దేహం మంత్ర యంత్ర తంత్ర సాధనలతో ఈ రోమ రోమము సాధన చేస్తూనే ఉంటుంది. మేము మంచి చేయని చెడు చేయని ఉదయం సాయంత్రం మాత్రం ఈశ్వరుడి ప్రణితాపమై బతుకుద్ది ఈ దేహం.
హ్మ్.
ఎంత నటనలు ఈ భౌతిక జగత్తులో మా గురువుల సంకల్పం వల్ల రావడమే, లేకపోతే మాకే అవలి చెప్పడమే ఇన్ని సంవత్సరాలు ఉండాలి, లేకపోతే మేము అంత ఇష్టపడం.
హ్మ్. ఆహాహా!
కానీ కర్మలు ఉంటాయి కదా, అయినా సరే యోగముతో పునీతమవుతుంది ఈ దేహం.
ఓకే. హ్మ్.
మనం ప్రేమైన ఈశ్వరుడే, ద్వేషమైన ఈశ్వరుడే, ఉదయం అంతా ఈశ్వరుడికి ఆ విభూతి వేసుకొని దండం పెట్టుకోవాలి, ఈశ్వరుడే శరణాగతి, ఈశ్వరుడే లోకము అని బ్రతికి ఈ దేహమంతా హనుమంతుడు రోమరోమము కింద దైవశక్తిని ఎలా రామనామాన్ని లిఖించాడో మేము మా దేహమంతా మంత్ర సాధనలతో లిఖిస్తాం.
హ్మ్. హ్మ్.
ఓం నమః శివాయ, ఓం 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 ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమో భగవతి, ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం శ్రీం సం ఐం క్లీం సౌ సౌ క్లీం, ఇట్లా రకరకాల మంత్ర సాధనలని వాటిని పూర్తిగా చెప్పకూడదు సభాముఖంగా, అందుకని చెప్పడం లేదు.
హ్మ్.
కానీ అలా మంత్ర సాధనలో చేసి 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 అష్టాక్షరి, పంచాక్షరి, శతాక్షరి, పంచదశి, ఇలా మంత్ర సాధనలు చేసి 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 దేహం పునీతమైంది. ఆ దేహాన్ని స్పర్శించడం కూడా పుణ్యమే,
హుహుహు.
అంటే అనుమతి లేకుండా తగలకూడదు.
ఓకే.
వారి దేహాన్ని స్పర్శించడం కూడా ఒక యోగం.
హ్మ్.
అలాంటి స్థాయికి ఈ దేహం వెళ్ళిపోయి ఉంటుంది. అందుకని వాళ్ళకు, ఎదుటి వాళ్ళకి పుణ్యం వస్తుంది.
ఆ! హ్మ్.
అలాంటప్పుడు ఈ దేహాన్ని తినేయమని చెప్తాడు. అంటే ఆయన శక్తి ఉంటుంది కదా, ఆ శక్తి అంతా పిల్లలకు వచ్చేస్తుంది.
హ్మ్. ఓహ్!
అలాంటి తినేయమన్నప్పుడు సడన్గా సడన్గా తినేటప్పుడు కృష్ణుడు వచ్చి ఆపేస్తాడు. ఇలా 5 మందిని తినొద్దు మీరు, ఈయన తిన్నారనుకో వీళ్ళందరికీ భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిపోతాయి, అంత పవర్స్ వస్తాయి.
ఓహ్! హ్మ్.
అలాగని నరమాంసం తినమని కాదు, గురువులు ప్రత్యేకమైన శిష్యుడికి చెప్తారు ఆ రహస్యం. ఇప్పుడు అఘోర సాంప్రదాయం ఉంది కదా, అఘోర సాంప్రదాయంలో చివరి పీఠాధిపతిని పిలిచి గురువు గారి చిటికినేలను మాత్రం ఇచ్చేస్తారు వాళ్ళకి తినేయమని.
హ్మ్. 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 ఓకే.
ఇది సీక్రెట్, ఎక్కడ ఎప్పుడూ చెప్పని ఈ రహస్యాన్ని మీరు వినండి.
ఆ!
ఎవ్వరు ఏ అఘోరులు ఇంత లోతుగా చెప్పిండరు. గురువులు అంటే చివరి ఆ పీఠాధిపతికి ఇస్తారు, అందరినీ తినండి అని మాంసం తిననియరు.
హ్మ్.
అది కూడా ఒక ప్రత్యేకమైన పూజ చేసి ఒక పాత్ర చేసి గురువు చిటికినేలు భాగాన్ని తీసి దాన్ని ఒక పదార్థంగా చేసి ఇస్తారు శిష్యుడికి.
హ్మ్.
ఎందుకంటే నా తదనంతరము నీవే అధిరోహించు ఈ పీఠాన్ని అని దాన్ని స్వీకరిస్తాడు.
ఆహాహా!
మన భారతంలో ఉంది కదా, ఆ లోపల బొటినేలు కొరికాడు, ఎమ్మడే భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిసిపోయినాయి సహదేవునికి నకులకి.
తెలిసిపోదు. అవునవును.
తెలిసిపోగానే కృష్ణుడు ఎవరికైనా చెప్పావా నువ్వు తప్పగాక అన్నాడు. అంత పవర్ ఉంటుంది ఈ గురువులది.
అట్లా. హ్మ్.
అలా ఆ గురువుతో అంత సమర్పణా భావం ఉన్నప్పుడు ఇంకెన్ని పవర్స్ వస్తుంటాయి.
అవును.
అలా గురువు వాడి ప్రథమ శిష్యుడికి మాత్రమే ఈ విద్యలన్నీ మనకు అందిస్తాడు తప్ప ఎవరికి పడితే వాడికి అందించడు తినమని.
ఓకే.
అసలు మాంసం నరమాంసం తినేది లేనే లేదు.
హ్మ్. హ్మ్.
కానీ దేహం వదిలిన తర్వాత కోడైనా ఈ మధ్య చూడు కోళ్ళు తీయడము, మనిషి మాంసం తీసి చూపించడం అబద్ధం.
హ్మ్. ఆ!
అఘోరాలు నిజమైన అఘోరాలు వాళ్ళు చేయరు.
హ్మ్.
డబ్బు కోసము ఇలా షూటింగ్లు అలా చేస్తుంటారు వాళ్ళు. అంటే అవి చేయడము కాశీలో కొంతమంది అట్లా చేపిస్తుంటారు.
ఆహాహా! హ్మ్.
అలా చేయకూడదమ్మా.
ఓకే.
సాంప్రదాయబద్ధంగా శేషభాగములని ఇప్పుడు చెప్పాను కదా, శేషభాగములని తొడ భాగం ఏదో భాగములో విద్య నేర్పినప్పుడు మంత్రశాస్త్రము నేర్పినప్పుడు ఒక భాగంలో చేస్తారేమో కానీ అలా ఎప్పుడూ తినరు.
హ్మ్. హ్మ్.
అదే అనమాట అఘోర. ఈ అలా అలా కూడా తర్వాత ఇంకొకటి కూడా ఇస్తారు, ఇది కూడా మీకు తెలియాలి.
హ్మ్. ఓకే.
అఘోరం గురించి పూర్తిగా తెలియాలి మీకు, అందుకని చెప్తాను.
అవును. అవును గురూజీ.
కపాలము, చివరి కపాలం తర్వాత కొంతమందిని గురువు దేహం అయిన తర్వాత వారి కపాలం కూడా శిష్యుడికి ఇచ్చేస్తారు.
హ్మ్. ఓహ్!
అలా 4 తరాల నుంచి అలా 4 తరాల నుంచి 5 తరాల నుంచి వచ్చిన కపాలాలు వాళ్ళ పూజా మందిరంలో పెట్టుకుంటారు గురువులై.
గురువులై మాత్రమే. హ్మ్.
గురువులై మాత్రమే.
ఓకే.
తన గురువు నా పరంపర నా స్కెల్టే వాళ్ళకి ఇచ్చేస్తాడు, మిగతాదంతా కాల్చేస్తారు, నదిలో పడేస్తారు.
హ్మ్. హుహుహు.
స్కెల్టన్ కాలినాక దాని వరకు తీసేస్తారు, మిగతాదంతా బస్ అట్లా అనమాట.
ఓకే. హ్మ్.
ఇది అఘోర సాంప్రదాయంలో సీక్రెట్స్ అనమాట. అదే అందరు తింటారు, అందరు మాంసం తింటారంటే అది అబద్ధం.
ఓకే.
అది ఆల్కహాల్ అయితే ఉంది అఘోరులకి ఆల్కహాయిల్ అనేది.
హ్మ్. ఉందా గురువుగారు? హ్మ్.
ఎందుకంటే కాలభైరవుడికి ఇష్టం కదా. ఇప్పుడు మన ఉజ్జయిని మీరు వెళ్ళండి, సీసాలు సీసాలు కాలభైరవుడు నోట్లో పోస్తారు.
హ్మ్. ఆ!
అలాగని ఇది సభాముఖంగా అందరూ మీరు చేయండి అని అలా అనకూడదు. వారి వారి లక్షణాలు. భైరవోపాసన చేసేవాడు తీర్థములాగైనా తీసుకోవాలి.
ఓకే.
కాలభైరవుడికి మరి ఉజ్జయిని వెళ్ళినప్పుడు చూడండి, కాలభైరవుడికి లోపల పోస్తారు, సగభాగం తీస్తారు, దాన్ని ప్రజలకు ఇస్తారు, వాళ్ళు తలా కొంచెం తీర్థం వేసుకుంటారు. ఇప్పుడు తారా ఉపాసన ఉంది, ఇంకొన్ని విషయాలు ఉన్నాయి. నేను ఇప్పుడు మాంక్స్ ఉంటారు, బౌద్ధ మతానికి సంబంధించిన వాళ్ళు, ఇంకా వాళ్ళ గురించి వీళ్ళని చెప్పను, కానీ వాళ్ళు కూడా తారా ఉపాసన చేస్తారు.
ఓకే.
ఖచ్చితంగా ఒక చిన్న ఎడమ చేతిలో ఒక చుక్కేస్తారు, అది తీసుకుంటారు.
ఓహ్!
అదొక సంప్రదాయం అంతే. ఆ పర్మిషన్ ఉంది, ఆ గౌరులకు ఉంది.